హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాము. ఏంటి ఎండుమిరపకాయలు ఏంటి అనుకుంటున్నారా? ఏం కాదండి, మేము సంవత్సరానికి సరిపడగా కూరలో కారం అండి, అలాగే పచ్చడి, మనం పచ్చడి పట్టుకుంటాం కదా ఈ వేసవకాలం, ఆ పచ్చళ్ళకి సరిపడ కారానికి ఎండుమిరకాయలు అయితే తీసేసుకున్నామండి. ఈ సంవత్సరం అయితే ఎండుమిరకాయలు చాలా అంటే చాలా రేటుగా ఉన్నాయండి. మీ ఏరియాలో ఎలా ఉన్నాయో మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే కేజీ అండి, కేజీ వచ్చి 650 రూపాయలండి. ఒక రకం, ఇంకొక రకం 700 అండి. ఇలా కొన్నాము. మేము ఎప్పుడూ కూడా గుల్లకాయలు అంటారండి కూరకారానికి, అవి విడిగా తీసుకోమండి. అన్నీ కలిపి ఉన్నాయి తీసుకొని పచ్చడి కారానికే సెపరేట్గా తీస్తామండి, అవి బాగుంటాయని చెప్పి ఇలా అయితే తీసేసుకున్నాము. ఇవి మణుగు కాయలండి. మణుగంటే మీలో ఎంతమంది తెలుసో నాకు తెలీదు. ఇవి మణుగు కాయలండి. అంటే ఒక కేజీకి వచ్చి 1000 గ్రాములు కదండి, ఈసుకొచ్చి 1400 గ్రాములు. అలా 8 ఈసులు కలిపి ఒక మణుగు అవుతాయండి. అంటే ఇంచుమించుగా దగ్గర దగ్గరగా 12 కేజీలు అండి. ఇందులో ఒక 5 కేజీలు అయితే పచ్చడి కారానికి ఏరేసామండి సెపరేట్గా. అవి ముచ్చుకలు కోసేసుకొని కూర కారానికైనా పచ్చడి కారానికైనా ముచ్చుకలు అయితే తీసేస్తామండి. అంటే కట్ చేస్తాం, పూర్తిగా తీస్తే అందులో గింజ బయటకు వచ్చేస్తుంది కదండి. అలా పూర్తిగా తీయకుండా కట్ చేస్తామండి ముచ్చుకు మట్టుకు కాడ. దాన్ని కట్ చేసి ఇలా ఎండబెట్టుకుంటామండి. 2 డేస్ ఎండబెట్టిన తర్వాత ఇవి మిల్లుకి పట్టుకెళ్ళడానికి అయితే సంచుల్లోకి ఎత్తేస్తున్నారు. చూసారు కదండి, ఇవి ఎక్కువగా ఉన్నాయి. అవి కూర కారానికి అండి, ఇవి పచ్చడి కారానికి. ఈ కూర కారానికి అయితే మేము ధనియాలు, ఉప్పు, జీలకర్ర, పసుపు కొమ్ములు వేస్తామండి. ఆడించేటప్పుడే వేసేస్తాం ఇవి. ఈ ధనియాలు అయితే ఒక కేజీకి వచ్చి 150 గ్రాములు అండి. అలాగే ఉప్పు కూడా 150 గ్రాములే, జీలకర్ర ఏమో 50 గ్రాములు, పసుపు కొమ్ములు కూడా 50 గ్రాములు అండి. ఇవన్నీ ముందు పొద్దున్నే తెచ్చేసుకొని ఆడించే రోజు అండి, పొద్దుటే తెచ్చేసుకొని వాటిని బాగా ఎండబెట్టుకొని ధనియాలు, ఉప్పు, జీలకర్ర కూడా విడివిడిగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న వాటిని మనం ఆడించేటప్పుడు ఆ మిరపకాయలు కలిపేసి ఆడించేసుకుంటామండి. పసుపు కొమ్ములు మాత్రం కొంచెం కచ్చాపచ్చగా దంచుకొని వేసేయాలండి. అలాగే వెయ్యరు, మరి అది ఎందుకనో నాకు తెలీదు, ఎప్పుడు కూడా ఇలా కొంచెం దంచి వేస్తారండి. చూసారు కదా, ఇంక ఇవైతే మిల్లు దగ్గరికి తీసుకెళ్ళిపోతాము. మాకు వెయిట్ మిషన్ ఉందండి, అక్కడ ఏమైనా తేడా చేస్తారేమో అని ముందే ఒకసారి వెయిట్ చూసుకొని చెక్ చేసుకొని పట్టుకెళ్తాము. చూస్తున్నారు కదా, 4 కేజీలు 700 వచ్చిందండి. మాకు ఏంటంటే ఇంతకుముందు పట్టుకెళ్ళినప్పుడు కాటా వేసేవారు, తర్వాత కూడా కాటా వేసేవారండి. ఇప్పుడు అదేం లేదు, ఓన్లీ కారానికే వేస్తున్నారు ఆడేసిన తర్వాత. అందుకే మేము ముందే వేసుకుంటున్నాము. సో ఫైనల్లీ మనం అయితే మిల్లు దగ్గరకు వచ్చేసామండి. చూసారు కదా ఎంతమంది ఉన్నారో, ఇక్కడ ఎప్పుడు కూడా క్యూనే ఉంటుందండి. అందుకే మన బుజ్జం తెలుగుగా ముందు ఒకసారి వచ్చిందండి. వచ్చి అక్కడ రెడ్ కలర్ బకెట్ కనిపిస్తుంది కదా, అదైతే క్యూలో పెట్టేసి వచ్చిందండి. ఈ సంచులన్నీ ఆడడానికి వచ్చినాయనండి. ఆ రెడ్ బకెట్ దగ్గర మనం ఇప్పుడు తెచ్చుకునేవి మూటలు తీసుకెళ్ళి పెడితే వాళ్ళు ఆ లైన్ ప్రకారం ఆడతారండి.
మన కాయలు అయితే ఇంకా రాలేదండి, మేమైతే ముందు వచ్చేసాం. కాయలు నాన్నగారు తీసుకొస్తున్నారు. వీళ్ళు ఒక 3 మంత్స్ అలా మొత్తం ఈ కారంలోనే ఉండి చేస్తారండి. మనకు కాసేపు ఉండడానికి వాళ్ళంతా మండిపోతుంది. మన కాయలు అయితే వచ్చేసినాయండి. ఇంకా లైన్లో పెట్టేసుకున్నాము. ఇక్కడ కూరకారానికి అయితే త్వరగానే అయిపోద్దండి. దంపుడు మిల్లు కాబట్టి ఆ రోకలు దాంట్లో వేసినప్పుడు అది లేట్ అవుతుందండి పచ్చడి కారానికి. మన కూరకారాన్ని త్వరగానే స్టార్ట్ చేసేసారు. ఈలోపు ఈ మిల్లు ఎవరిదైతే ఉందో వాళ్ళ మనవరాలండి, ఆవిడ హాయ్ చెప్తుంది. ఇవి మనయేనండి కూరకారానికి. చెప్పాను కదండి మిషన్ కాబట్టి కొంచెం త్వరగా అయిపోతుంది ఇది. ఇందులో వేసేసి ఆడేస్తారండి. ఈ కూరకారాన్ని కూడా 2 సార్లు మిల్లు పడతారండి. ఒకసారి కొంచెం బరగ్గా వస్తుంది, దాన్నే మళ్ళీ అందులో వేస్తారండి. వేసి ఇలా 2 సార్లు అయితే మిల్లు పడతారు దీన్ని. ఇక్కడ ఇంజన్ మీద ఆడుతున్నారండి, కరెంటుతో కాదు, అందుకని చాలా సౌండ్ వస్తుందండి. మొత్తం అంతా గందరగోళంగా ఉన్నట్టు ఉంటుంది, వేరే మాట కూడా ఏమి వినిపించదండి. ఒక పక్కేమో ఈ కారం గట్లకంతా తుమ్ములు, ఈ సౌండ్కి చికాకు చికాకుగా ఉంటుందండి. కాకపోతే అక్కడ క్యూ ఎక్కువ ఉంది కదండి, వెయిట్ చేయక తప్పదు. వాళ్ళు ఆడింది ఇలా కింద బకెట్ పెడతారండి, ఆ బకెట్లోకి వస్తుంది. ఇది వచ్చిన తర్వాత మళ్ళీ వేస్తారు. వేసిన తర్వాత అప్పుడు మనం ఏదైతే తీసుకెళ్ళామో బకెట్, ఆ బకెట్లోకి పెడతారండి. ఇదేనండి రోకల్ మిషన్, ఇందులో వేస్తారు. మన పచ్చడికాయల కోసం తెచ్చాం కదండి, పచ్చడి కారానికి కాయలు తీసుకొచ్చాం కదా, అవి ఇందులో వేస్తారండి. దీన్ని కూడా జల్లిస్తారండి. అక్కడే ఆవిడ అలాగే కూర్చుని అందులోంచి తీసి జల్లిస్తూ అక్కడే ఉంటుందండి ఆవిడ. మాకు తెలిసినప్పటి నుంచి మేము ఈ మిల్లు దగ్గర ఆడిస్తామండి కారం. మా చిన్నప్పటి నుంచి అసలు ఎప్పుడు వెళ్ళి వెయిట్ చేయాలండి, అక్కడ చాలా ఎక్కువగా ఉంటారు. ఫస్ట్ నుంచి ఉన్న మిల్లు కాబట్టి ఇది చాలా ఎక్కువ మంది ఇక్కడ ఆడించుకుంటారు. ఇప్పుడిప్పుడైతే చాలా వచ్చేసినాయిలేండి రోకల మిల్లులు ఏంటి, మామూలు కారం మిల్లులు ఏంటి. సో చూస్తున్నారు కదండి, మన కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వెయిట్ వేస్తారని చెప్పాను కదా, ముందు వేయరండి, తర్వాత వేస్తారు. మా బుజ్జమ్మ అయితే ఈ కారాన్ని బకెట్లో తీసేస్తుందండి. ఇది పచ్చడి కారం అండి, చెప్పాను కదా. చూసారా కలర్ అసలు ఎంత బాగుందో. దీన్ని ఇప్పుడు వెయిట్ వేసి దాని ప్రకారం రేట్ అయితే తీసుకుంటారండి, కేజీకి ఇంత అని చెప్పి.
ఇది ఇలా ఆడినందుకు కేజీకి ఇంత అని తీసుకుంటారండి. మాకైతే ఇక్కడ 50 రూపాయలు అంటండి ప్రజెంట్. నేను ఒక 20 రూపాయల దగ్గర నుంచి తెలుసండి నాకు కారం ఆడించడం. ఇప్పుడు 50కి వచ్చిందండి. చూసారు కదా, ఇంతకు ముందు అయితే కాయలతో తూచేవారండి. ఫస్ట్ కాయలు తూచి తర్వాత మనం ఆ కాయలు వెయిట్కి కారం అప్పు చెప్పేవారు. ఇప్పుడు అలా కాదండి, ముందు కాయలు వెయిట్ వేయకుండానే అందులో పోసేస్తున్నారు, వచ్చిన కారం మాత్రమే తోస్తున్నారండి. అందుకనే మేము ముందు చెక్ చేసాము, మీతో చెప్పాను కదా. వెయిట్ ఏదో తేడా వచ్చినట్టుందండి. మన బుజ్జమ్మ ఆవిడతో కొంచెం ఆర్గ్యూ చేస్తుంది. తేడా వచ్చినా కరెక్ట్గా వచ్చినా మనం చేసేది ఏముండదండి. కాకపోతే మనకి తెలుస్తుంది అంతే, కొంచెం ఏం జరిగింది అనేది తెలియడానికే. ఇంకా కారం అయితే రెడీ అయిపోయిందండి, వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదండి, కారం ఆడించి ఎప్పుడు ఇంటికి తెచ్చినా కూడా ఇలా ఒక నైట్ అంతా ఆరబెట్టేసి వదిలేస్తామండి. ఎందుకంటే మనం కాయలు తీసుకెళ్ళేదే 3 ఆ టైంలో తీసుకెళ్తామండి. ఇంకా అక్కడ వెయిట్ చేసి కనీసం 2 గంటల పైన పడుతుందండి మిల్లు నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేసరికి, ఇంకా చీకటి పడిపోతుంది. సో అందుకని ఈ నైట్ అంతా ఇలా ఆరి తిప్పేసి వదిలేస్తారండి. కారం వేడిగా కూడా ఉంటుంది కదా మిల్లులో వచ్చింది, అదంతా బాగా చల్లారిన తర్వాత కూర కారానికి మనం ఇంకా వెల్లుల్లిపాయలు కలుపుకోవాలి కదండి, అది రేపొద్దున కలుపుదామండి. ఇదైతే మొత్తం ఆరు తిప్పుకోవాలండి. ఆరు తిప్పుకొని బాగా చల్లారనివ్వాలి. ఇందులో ఎల్లుల్లిపాయలు కలిపిన తర్వాత అప్పుడైతే జాడీలోకి ఎత్తేసుకుంటారు. కారం కలర్ మాత్రం భలే కనిపిస్తుందండి. మీలో ఎంతమంది ఇలా సంవత్సరానికి సరిపడగా ఆడించుకుంటారో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎప్పుడైనా ఇలా ఆడించుకున్నదే హెల్త్కి చాలా మంచిదండి. మనం బయట తెచ్చుకునే కారం ఎక్కువ వాడితే కనుక కడుపు మంట, గుండెల్లో మంట ఇవన్నీ పట్టుకుంటాయి. ఇది చాలా హెల్తీగా ఉంటుందండి. మనకు అవసరమైన సరిపడా మంట చూసుకొని తెచ్చుకుంటాం కాబట్టి కాయలు చాలా హెల్తీగా ఉంటుందండి. ఎంత ఎలా అయినా కానీ కొంచెం తగ్గించి వాడడం అయితే ఇంకా మంచిది. ఇది ఇలా నైట్ అంతా ఆరిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు అండి ఎల్లుల్లిపాయలు అయితే రెడీ చేసుకుంది బుజ్జమ్మ. దంచడమేనండి, మిక్సీలో అయినా పట్టేసుకోవచ్చు కానీ మన బుజ్జమ్మ దంచుతుంది ప్రతిదీని, మీకు ఆల్రెడీ చెప్పాను కదా. అలాగే ప్రీవియస్ వీడియో అండి, మన బుజ్జమ్మ జీడిమామిడి తోటకైతే తీసుకెళ్ళింది. ఒక్కసారి చూడండి, మీ అందరికి కూడా నచ్చుతుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది. అది ఆన్లో పెట్టుకుంటే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అలాగే వీడియో అయితే చాలా కష్టపడి చేస్తున్నామండి. ఒక్క లైక్ అండి, మీ ఎంకరేజ్మెంట్లో ఉంటుంది. ఒక్క లైక్ వేయండి.
చూసారు కదా, ఇలా వెల్లుల్లిపాయలు అన్నీ కూడా దంచుకున్న తర్వాత ఇవి కారంలో కలిపేసుకోవడమేనండి. ఎప్పుడు కూడా ఈ వెల్లుల్లిపాయలు కారం మిక్స్లో చెయ్యి మాత్రం పెట్టొద్దండి. లాస్ట్ ఇయర్ అలా చేస్తేనే ఒక చెయ్యి మనం డైరెక్ట్గా తీసుకెళ్ళి నిప్పుల్లో పెట్టిన దానికన్నా కూడా ఎక్కువ మండిందండి. ఒక 2 డేస్ అసలు చేత్తో ఏం పట్టుకునేవ్వలేదు. డైరెక్ట్గా మనం వెల్లుల్లిపాయలు కొంచెం దంచేటప్పుడు అది చేత్తో పట్టుకొని డైరెక్ట్గా కారంలో పెట్టి కలిపామంటే కనుక ఇంకా చేతులు ఎందుకు పనిచేయవండి. అంత పవర్ఫుల్గా ఉంటుంది రెండింటి కాంబినేషన్. సో ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే జాగ్రత్త తీసుకోండి. నేను పడ్డాను కాబట్టి మీకు ముందే తెలుస్తుందని చెప్తున్నాను. ఇలా కలిపేసిన తర్వాత మేము ఇంతకు ముందైతే జాడీల్లోకి ఎత్తేవాళ్ళం అండి, కలర్ మారిపోతుందని చెప్పి ఇప్పుడు అందరూ పెరుగు బకెట్లకు అలవాటు పడ్డారు కదండి, అందులోకి ఎత్తేస్తున్నారు. సో మేమైతే ఇలా ఆడించుకుంటామండి సంవత్సరానికి సరిపడా కారం. మరి మీరు ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఎన్నిసార్లు చెప్పాను, వాచ్ టైం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన కారం అయితే రెడీ అయిపోయిందండి. అన్నట్టు అసలు విషయం అయితే చెప్పడం మర్చిపోయాను. 12 కేజీల కారం తింటారా వీళ్ళు అనుకోవద్దండి. ఇది 3 ఫ్యామిలీలకండి. అంటే బుజ్జమ్మ వాళ్ళకి, బుజ్జమ్మ వాళ్ళ చెల్లెలు అంటే మేమండి, మాకు, అమ్మ వాళ్ళకి, ముగ్గురు ఫ్యామిలీలకి కలిపి ఈ కారం అండి. మేము మొత్తం ఎప్పుడు కూడా ఇక్కడే ఆడించి మేము ఎవరికి వాళ్ళు తీసుకెళ్తామండి అమ్మ ఇంటి దగ్గరే. ఇది అమ్మాళ్ళ కారం అండి. చూసారు కదా, ఇది మాత్రమే వీళ్ళు వాడతారు. మాది ఎవరి మటుకు వాళ్ళు తీసేసుకున్నాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నామండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.